Hi friends, welcome back to my channel. ఈరోజు నేను మీకు సమోసా రెసిపీ ఎలా ఈజీగా చేయాలో చూపిస్తున్నాను.
ఎంతో ఈజీగా చేసుకోవచ్చు, తొందరగా చేసుకోవచ్చు.
దానికోసం రెండు కప్పుల మైదా, ఒక ఆధా టేబుల్ స్పూన్ ఉప్పు, రెండు మూడు టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని మంచిగా నూనె మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా కలుపుకోవాలి. పిండి మొత్తం పట్టాలి అన్నట్టు నూనె నూనె పిండి మొత్తం ఎలా పట్టాలంటే అగో అలా ముద్ద పిసికితే ఇలా ముద్ద అవ్వాలి. తర్వాత వాటర్ యాడ్ చేసుకుంటూ సేమ్ చపాతీ పిండిలాగా ఒత్తుకోవాలి.
సేమ్ ఇక కొద్ది కొద్దిగా వాటర్ కలుపుకుంటూ పిండి మొత్తాన్ని కలుపుకుంటే అయిపోతుంది ఇలా. ఇక తర్వాత పైన కొద్దిగా రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలి దాన్ని. ఇప్పుడు దాని మీద మూత పెట్టేసుకొని పక్కన పెట్టుకుందాము. ఆలుని ఇలా చిన్న చిన్న పీసులు చేసి ఉడికిస్తే తొందరగా ఉడుకుతుంది. ప్లస్ మనము పొట్టు తీసేసిన తర్వాత ఇగో ఇలా ఈజీగా మనం దాన్ని మెత్తగా చేసుకోవచ్చు. ఇప్పుడు సమోసా కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి ఒక ప్యాన్ తీసుకొని అందులో సిక్స్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక ఉల్లిపాయ సన్నగా తరిగి వేసేసుకున్నాను. ఉల్లిపాయ ఎప్పుడు బ్రౌన్ కలర్ వస్తేనే అది ఏదైనా కానీ టేస్ట్గా ఉంటుంది. బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం పేస్టు, కొంచెం హాఫ్ టేబుల్ స్పూను పసుపు వేసి స్ప్రెడ్ చేస్తున్నాను. ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత మనము మెత్తగా అనుకున్న ఆలు తురుముని ఇందులో వేసుకోవాలి. వేసుకొని చెంచాతో ఇలా అలా తిప్పుతూ ఉండాలి.
ఇప్పుడు
దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, రెండు టేబుల్ స్పూన్ల కారము, ఒక చిన్న టేబుల్ స్పూన్ ధనియా పౌడరు, ఒక చిన్న టేబుల్ స్పూన్ గరం మసాలా వేసి కొంచెం కొత్తిమీర వేసి ఇట్లా చేసేసుకున్నాను. దీన్ని మనం అన్నంలో కూడా వేసుకొని తినొచ్చు. ఇప్పుడు ఈ సమోసా కర్రీని పక్కన పెట్టాను. ఇప్పుడు మనం సమోసాలు చేసుకోవడానికి పిండిని క్యాప్ తీసేసి మంచిగా ఇలా ఒత్తుకుంటున్నాను. ఇప్పుడు ఈ పిండిని సేమ్ చపాతీలాగానే మనము అప్పల్లాగా చేసుకుందాము.
పిండిని ఇట్లా కట్ చేసుకొని చిన్న చిన్నగా కట్ చేసుకొని మనము మంచిగా పలసగా అయితే చపాతీ చేసుకోవాలి. పెద్ద ప్రాసెస్ అయితే ఏం కాదు. సేమ్ మనం చపాతీ ఇంకా కర్రీ ఎలా వండుకుంటామో ఇది కూడా అంతే. కర్రీ వండేసుకొని ఇట్లా చపాతీలు చేసేసుకొని మనము సమోసా చేసేసుకొని మళ్ళీ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఇఫ్తార్లోకి అయితే చాలా బాగుంటాయి. ఈవినింగ్ ఒక త్రీ ఫోర్ అట్లా తింటే సరిపోతుంది. ఎంత కష్టం చేసైనా మంచి ఫుడ్ తీసుకుంటే అది రిలీఫ్ అనేది వేరుంటుంది. అలా బయట కొనుక్కోకుండా ఇలా ఇంట్లో చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు నేను ఇక్కడ చపాతీ కట్ చేసి అందులో హాఫ్లో కట్ చేసి ఇలా కోన్ షేప్ అయితే చేసుకుంటున్నాను. చేసుకున్న తర్వాత ఇక మనము తయారు చేసి పెట్టుకున్న ఆలు కర్రీ ఉంది కదా, అది ఇందులో ఫిల్ చేసుకొని దాన్ని ఫోల్డ్ చేసుకోవడమే అంతే. ఇక మన సమోసా అయితే షేప్ ఇంకా రెడీ అయిపోయింది. ఇక దీన్ని అయితే ఆయిల్లో ఫ్రై చేసుకోవడమే. ఒక కడాయిలో ఆయిల్ పోసేసుకొని ఇక మనం రెడీ చేసుకున్న సమోసాను అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి.
ఇక పిండి అంతా సేమ్ ఇక అలానే మనము షేప్లుగా చేసేసుకొని ఆలు ఫ్రై ఫిల్ చేసుకోవడమే. ఇక ఇలా కాదు అనుకుంటే సేమ్ మన ఒక చపాతీలో ఆలు కర్రీని ఫిల్ చేసి ఇక అట్లా కూడా మనము కాల్ చేసుకోవచ్చు రోల్గా. ఈ ఫ్రెంచ్ రోల్స్, మోమో, సమోసా అన్నీ ఒకటే, ఒక షేప్ ఒకటే మారుతుంది. ఇక మా రెహమాన్ గారికి అయితే సమోసాలు అంటే చాలా ఇష్టము. ఇక నేనైతే డైలీగా అయితే వీడియోస్ పెట్టట్లేదు ఈ మధ్యలో, కొంచెం వర్క్ ఉండడం వల్ల మళ్ళీ అయితే మధ్యలో పోస్ట్ చేయలేదు. వీడియోస్ చూస్తున్నారే కానీ ఒక లైక్ మాత్రం అయితే చేయట్లేదు ఎవరు కూడా. అంతా తెలిసిన వాళ్ళే చూస్తారు కానీ ఎందుకులే ఒకరు ఎదగడం ఎందుకు అని ఆలోచిస్తారు కదా, అందు గురించి కాబోలు లైక్ కానీ షేర్ కానీ చేసుకోరు. మనం ఎదగకపోయినా మన పక్కోళ్ళు ఎదగాలని ఆలోచించినప్పుడే అందరు బాగుంటారు. ఇలా అయితే సమోసాలు చేసుకొని నేనైతే కెచప్తో ఇంకా ఆనియన్స్తో అయితే సర్వ్ చేసుకున్నాను. ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.